నాకు ఇక్కడ ఉద్యోగం చేయాలని లేదు. అసలు చెప్పకుండానే మానేయాలనుకున్నాను. మీకు సభ్యత లేకపోయినా నా సభ్యత పోగొట్టుకోవడం ఇష్టం లేక వచ్చాను. ఇదిగోండి రిజిగ్నేషన్ లెటర్.
నాకు తెలుసు నువ్వు దీంతో గజిబిజిగా వస్తావని, నాకు ఇస్తావని. యాక్సెప్టెడ్. మరి నా 3 లక్షలు నాకు ఇచ్చేయమ్మా.
3 లక్షలా?
3 లక్షలే.
నాకివ్వలేదే.
క్యాష్ క్యాషియర్ కమ్మని చెప్పి నిన్న మార్నింగ్ ఇచ్చాను.
నాకివ్వలేదు.
ఇవ్వలేదా?
లేదు.
లేదా?
లేదు.
ఇవ్వలేదు అన్నంత మాత్రాన్ని తెలియకుండా పోతుందనుకున్నావా? నన్ను బాబు నేను కష్టంలో ఉన్నాను, 3 లక్షలు ఇవ్వండి అని అడిగితే ఆనందంగా ఇస్తాను. కానీ నాకు తెలియకుండా ద్రోహం చేసి 2 పైసలు తీసుకున్నా నేను సహించేది లేదు. చూడమ్మా, నీ మీద ఏ గొడవ రాకుండా చూసే బాధ్యత నాది. నిజం చెప్పు, నీకు ప్రమోషన్ కూడా ఇస్తాను.
చూడండి, మీరు అడిగినా మీ వాళ్ళందరూ అడిగినా నేను చెప్పేది ఒకటి, మీరు నాకేమీ ఇవ్వలేదు.
సార్ 1 మినిట్, ఎవరు లేరని తప్పించుకోవాలనుకున్నావా?
సార్ సార్ నిన్న రాత్రి 2 లారీలు బెట్టగుంట దగ్గర మనకు పట్టుబడ్డాయంట.
మీకు తెలియకుండా సరికలా వెళ్ళింది.
మన భారతీదేవి గారే ఆ 2 లారీలకు గేట్ పాసులు ఇమ్మని డిమాండ్ చేసి మరీ పంపించిందట. జైల్లో మన డ్రైవర్స్ చెప్పారు, ఇప్పుడే వాళ్ళని విడిపించుకొచ్చాను. ఏరా?
మాకు తెలియకుండా ఎంత పనిచేసావు భారతి, మేము నీకేం ద్రోహం చేశాం?
అంత దాకా ఎందుకు సార్, మనకు తెలిసి ఎంత చేసింది, తెలియకుండా ఎంత చేసిందో పోలీసు రిపోర్ట్ ఇచ్చేయండి సార్.
వద్దు, ఆవేశపడకండి. నాకన్నిటికంటే మన ఆఫీసు పరువే ముఖ్యం. ఆవిడ చేసిన తప్పు కంటే అసలు ఆవిడ తప్పు ఎందుకు చేసింది అని ఆలోచించడమే సాటి మనిషిగా మన ధర్మం. ఒక ఆవిడ మన ఆఫీసులో 3 లక్షల రూపాయలు దొంగిలించింది అంటే ఆవిడికి ఎంత కష్టం వచ్చిందో, ఎంత అవసరం వచ్చిందో. చూడమ్మా భారతి, నీకు 2 రోజులు అవకాశం ఇస్తున్నాను. ఈలోగా నువ్వు చేసిన పనులు, దాచిన ఆఫీస్ డబ్బు, నువ్వు మన కంపెనీని అడ్డం పెట్టుకుని ఇతరుల దగ్గర వసూలు చేసిన కమిషను, లారీల్ని పంపించిన వైనం అన్నీ చెప్పాలి. నిన్నేమీ చేయను. లేకపోతే రేపే నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్లాల్సి వస్తుంది.
మావయ్య, ఆ ధర్మరాజు గారిని ముక్కలు ముక్కలుగా నరకాలి.
మన పని ధర్మరాజు నరకడం కాదురా, వాడంత కుక్క చెప్పు దెబ్బకి పోతాడు. ఆ భారత్లో మార్పు తీసుకురావడం అది ముఖ్యం.
ఇలాంటి పరిస్థితుల్లో కూడా భారతిని ఆదుకోకపోవడం మందే తప్పవుతుంది మావయ్య.
ఏ ఆదుకోమని ఆవిడేమన్నా మనల్ని అడిగిందా?
అడిగేదాకా ఊరికిన పరిస్థితి కాదు భారతిది.
ఒరే పిచ్చివాడా, శ్రీకృష్ణుడు కూడా ద్రౌపది రెండు చేతులు గుండెల మీద పెట్టుకుని కన్నీరు కార్చినంతసేపు ఏమి మాట్లాడలేదురా. అభిమానాన్ని చంపుకొని రెండు చేతులు ఎత్తి నువ్వే శరణం అన్నప్పుడే ఆదుకున్నాడు. భారతి కూడా అభిమానాన్ని అహంకారాన్ని వదులుకుని మన మీద భారం వేసే రోజు వస్తుంది, అప్పుడు మనం ఆదుకుంటాం. అంతవరకు నువ్వుండు. కోతల కాలంలో కొడవలు అమ్మేసినట్టుగా ఇప్పుడు నేను భ్రాంతి మానేశాను కదా.
నమస్కారం అండి.
రాబోయే నల్లని వాడా, ఎవరి ఎర్రని వనిత?
మా అక్కాయ్ అండి, సొంత అక్కాయి కాదనుకోండి.
అది రంగును బట్టే తెలుస్తుంది. చూస్తుంటేనే కళ్ళు చెదిరిపోతున్నాయి. ఇంకా కళ్యాణం కాలేదా?
గురుగారు, దిమ్మల దమయంతమ్మ రాసిన నవల్లో పెళ్లి కూతురు మీద ఆశపడ్డ ఆఫీసర్ లాగా రెచ్చిపోకండి. మా అక్కాయికి పెళ్ళయింది.
అవును బాబు గారు, నాకు పెళ్ళయిందండి. ఆ భారతి మా ఆయనకి చెల్లేనండి. నువ్వు తప్పుకోరా.
వదలండి రా.
ఆ చేసిన తప్పుకి క్షమించమని అడగటానికి వచ్చేవండి. దాన్ని వదలొద్దు బాబు గారు. అది అలాంటి ఇలాంటి ఆడదు కాదండి. మా వల్ల మీకు ఏ సాయం కావాలన్నా మేము వెనకాడమండి. అది నాశనం అయిపోవాలండి. దానికి ఉద్యోగం లేకుండా రోడ్డు మీద పడి మట్టి కొట్టుపోవాలండి, అంతేనండి.
మహామంత్రి, వీళ్ళని కూడా మన సైన్యంలో చేర్చుకోండి.
లేడీ క్యాండిడేట్ ఓకేనండి, మేల్ క్యాండిడేట్ ఖాళీ లేదు.
అయ్య బాబోయ్, ఈ లేకపోతే నేను అసలు ఉండలేనండి.
అయితే ఇద్దరిని చేర్చుకోండి.
ఆలోచిస్తాం. Food problem.
చూడండి, మీరిద్దరూ రేపటి నుంచి నేను చెప్పినట్టు చేయాలి.
అలాగేనండి. అయ్య బాబు, ఎందుకండి? ఎప్పుడు చేయాలో ఏం చేయాలో ఎలా చేయాలో అన్నీ నేను దగ్గరుండి వీడితో చేయించేస్తానండి.
భారతి ఇల్లు ఎక్కడా? ఇది భారతి ఇల్లు. భారతి, భారతి, భారతి లేదా?
ఎవరు నువ్వు?
పోలీసులను భయపడవద్దు, దుబాయ్ నుంచి పార్టీ వచ్చింది. భారతిని పంపితే మంచి కమిషన్ ఇప్పిస్తా.
నీ జమ్మడిపోను దొంగ సచ్చినోడా, ఇది సంసారంలో పంపనుకున్నావా సారి పంపనుకున్నావురా? నీ గుంట కావాలా? గుంట గుంట తీసి పట్టేస్తాను మోద నష్టపోడా. ఏమండోయ్,
ఏమిటే, ఏమైంది?
భారత్ అంటూ ఎవడో వీడు మన ఇంటి తలుపు కొట్టాడు.
ఎవరో మా ఇంటికి వచ్చి తలుపు కొట్టడానికి నీకెంత ధైర్యం?
కొట్టు, భయపడి చచ్చిపోయాను.
భారతికి పర్మనెంట్ గా దుబాయ్ మనిషి ఒకడు ఉన్నాడు. వాడికి నేనే పర్మనెంట్ బ్రోకర్ని. మందు తాగేసి భారతి ఇల్లు మర్చిపోయాను. అవును, భారతి ఇల్లు ఎక్కడా?
ఎప్పుడు తీసుకుంటున్నా? అయితే వాడు వచ్చింది దీనికోసం అన్నమాట.
ఒళ్ళమ్ముకునే వాళ్ళ పక్కనుంటే మనకు కూడా చెడ్డ పేరు వస్తుంది.
వస్తుంది వస్తుంది, దాన్ని జుట్టు పట్టి ఈడ్చుకొచ్చిందంటే రేపటి నుంచి ఇలాంటివి ఏమీ జరగవు.
మనకెందుకయ్యా, పోలీస్ స్టేషన్ లో చెప్తే వాళ్లే చూసుకుంటారుగా. ఇలాంటి వాళ్ళు ఈ వీధిలో ఉండడానికి వీల్లేదంతే.
బాసు, మీ మ్యాటర్ సక్సెస్ చేశాను. డబ్బు ఇవ్వండి. రెండు డబ్బులు ఎక్కువ తిన్నాను, డబ్బు ఇయ్యి నాయనా.
చూడు భారతి, 2 రోజులు అయిపోయాయి. నిన్ను ఇక్కడికి పిలిపించకుండా అరెస్ట్ చేయించవచ్చు. కానీ ఎందుకు పిలిపించానో తెలుసా? నువ్వు దేవతలాంటి మనిషివని, నువ్వు ఎవరివో తెలియకుండా లక్షల బాధ్యత నీకు అప్పగించాను. నువ్వు నవ్వుల పాలు కాకూడదు. గడువు దాటిపోయింది. ఏమి నీ సమాధానం?
ఏమిటండి అందరూ నాతో ఆడుకుంటున్నారు? ఆడతానా? ఏమిటి అందరూ చూస్తున్నారు? ఈయన దేవుడనా? ఇతని నిజస్వరూపం తెలియకుండా మీరంతా గౌరవిస్తున్నారు. నిజస్వరూపం తెలిస్తే మీరు కూడా చెప్పు దెబ్బ కొడతారు.
ఏమిటమ్మా, ఏమిటా మాటలు?
ఆవేశంతోనే మాటలు పట్టించుకోకూడదు. అమ్మా భారతి, మాటలు అనవసరం. నేను అడిగే ఆఖరి మాట, డబ్బు పోయినా పర్వాలేదు, నాతోనైనా నిజం చెప్పమ్మా.
Good morning sir.
Hello inspector, ఏమిటి ఎలా వచ్చారు?
ఇక్కడ భారత్ అంటే ఎవరండి?
నేనే. ఏ
నిన్ను అరెస్ట్ చేస్తున్నాం.
సార్, ఇదంతా అబద్ధం సార్. అసలు నాకేం తెలియదు సార్. వీళ్ళు నాకు డబ్బు ఇవ్వలేదు సార్. అసలు 3 లక్షల సంగతి నాకు తెలియదు సార్. నేను నిర్దోషిని.
ఏమిటి మీరనేది? మీ మీద కేసు పెట్టింది ధర్మరాజు గారు కాదు, మీ ఇరుగు పొరుగు వారే.
ఇరుగు పొరుగు వారా? ఏ ఎందుకు?
మీరు ఆ వీధిలో బ్రోతల కంపెనీ నడుపుతున్నారని రోజు గొడవలు జరుగుతున్నట్టు మా కంప్లైంట్ అందింది. మీకోసం వచ్చేవాళ్ళు వాళ్ళ తలుపులు కూడా తడుతున్నట్టు మాకు తెలిసింది.
లేదు సార్, ఇదంతా అబద్ధం.
భారతి, ఎంత దిగజారిపోయావు. ఇన్స్పెక్టర్ గారు, మీరు మా ఆఫీసులో మా మనిషిని అరెస్ట్ చేస్తున్నారు. ఇది మా పరువు సంబంధించిన విషయం. 2 నిమిషాలు గడువు ఇవ్వండి, ఆ అమ్మాయితో మాట్లాడాలి.
It's all right, వెళ్ళండి.
భారతి, పద. చూసావా, నన్ను కాదంటే నీ బతుకేమైందో? నీ చుట్టూ ఇన్ని కథలల్లి నిన్ను కటకటాల దాకా పంపిస్తుంది నేనే. నన్ను రంగుని రౌడీ అనుకో, నాది కృష్ణ గారడి అనుకో. 24 గంటలు లాకప్పులో ఉండి బుద్ధి మార్చుకు నాకు ఫోన్ చేస్తే చాలు, సెకండ్స్ మీద నీ చుట్టూ అల్లిన కథ మంచులా కరిగిపోతుంది. నువ్వు మాతో మిగిలిపోతావు, లేకపోతే కటకటాల్లో మిగిలిపోతావు. ఇన్స్పెక్టర్ గారు, నా మొహం చూసి ఆ అమ్మాయికి ఒకసారి మీ స్టేషన్ నుంచి నాకు ఫోన్ చేస్తానంటే అవకాశం ఇప్పించండి.
అలాగే.
తీసుకెళ్ళండి.
ఆ చెల్ల ఉన్న అమ్మాయి ఫోన్ చేయాలంటుంది సార్. ధర్మరాజు గారు చెప్పారుగా, రమ్మని చెప్పు.
Yes sir. అల్లుడు, భారతి ఫోన్ చేసిందిరా.
ఏమోయా, నిజంగానా?
ఆ ధర్మరాజు గారికి మాడు పగిలే రోజు వచ్చింది. నీ భార్య పరువు ప్రతిష్టల చుట్టూ అల్లుకున్న పద్మవ్యూహాన్ని ఛేదించే రోజు వచ్చింది. రణభేరి మోగించరా.
సార్ సార్ నిశాచి వచ్చారు సార్.
నిసాజ వాడెవడు పదనిసలాగా.
హరోం హర హరోం హర, బళితర ఫళితర హడేల్తర. వాడెవడంటావురా క్షుద్రుడా? కంకాళ మంత్రం చదివానంటే కపాలం పగిలిపోతుంది. అష్ట దిగ్బంధ మంత్రం చదివానంటే పొట్టలో పేగులు పట్టుమని పేలిపోతాయిరా కుక్షింబర. వాడెవడంటావురా వాచాల ఫళితర.
పొరపాటైపోయింది స్వామి. ఏ పూస అంటే ఏమిటో తెలియక మాట్లాడాను. మీ గురించి మాకు తెలుసుకునే భాగ్యాన్ని కలిగించండి.
నిష్ప్రయోజక. మదీయ నామము ఏకపుష్పానంద స్వామి. జువాద్వీపంలో జవ్వాదివనంలో సంవత్సరానికి ఒకసారి పూసే దేవతా పుష్పం రా ఇది. మేము 20 సంవత్సరాలు హిమాలయాల్లో మనసులో కప్పడిపోయి కంకాళ స్వామి కోసం తపస్సు చేశామురా. 40 సంవత్సరాలు భద్రాచలం అడవుల్లో పాతుకుపోయి ప్రచండ యజ్ఞం చేశాం. 60 సంవత్సరాలు అరేబియా మహాసముద్రంలో జలస్తంభన చేసి జటాయువును ప్రత్యక్షము చేసుకున్నామురా కుంక.
స్వామి, ప్రస్తుతం టోటల్గా తమ వయసు ఎంత?
6 నెలల్లో 500 ఏళ్లు నిండుతాయిరా అక్కుపక్షి. అది మా బాల్యం.
ఓరు నాయన, చూడ్డానికి 50 ఏళ్ళు ఉన్నట్టు అనిపించడం లేదు. ఇన్ని సంవత్సరాలు ఎలా బతుకుతున్నావు నాయన?
అదేరా మా గాంధర్వ మంత్ర మహిమ. మన్మదాక్షరి జపశక్తి వల్ల మేము నిత్య యవనులుగా కనిపిస్తామురా గాంధోళ.
అంటే స్వామి, తమ దగ్గర సర్వశక్తులు ఉన్నాయన్నమాట.
ఉన్నాయిరా ఉష్ట్రపక్షి. మా దివ్యశక్తితో భవిష్యత్తును చూడగలము. మా వశీకరణ విద్యతో ఎవరినైనా వశము చేసుకోగలము.
వశీకరణమా? అయితే స్వామి, మనం ఎవరిని వశం చేసుకోవాలంటే వాళ్ళని వశం చేసుకోగలమా? నేను నమ్మలేను.
నీచ బంట కీచ తుంట, మా శక్తుల్నే శంకిస్తున్నావురా. ఈ వెంట్రుక చాలురా భూగోళమును బొంగరముగా తిప్పడానికి. అంభోజ కుముఖ తికమక హరిహర ఫలితర ఫలితర బహుబళితర.
ఇదేమిటి స్వామి?
ప్రశ్నించకురా శకున పక్షి, చెప్పినది జాగ్రత్తగా విను. హిమాలయాల్లో మంచులో పుట్టిన మంటను ఒక కోడి మేస్తుంది. దాన్ని తెల్లతోడేలు తిని గంగాజలం తాగి ఆవులిస్తుంది. దాని రక్తాన్ని ఒక చేప తాగుతుంది. దాన్ని బుద్ధగయలో ఒక కొంగ తింటుంది. అది పెట్టిన గుడ్డును ఒక కోకిల పొదుగుతుంది. ఒకానొక పౌర్ణమి నాడు కోకిల గుండె భూకంపంలా పగులుతుంది. గుడ్డు కూడా పగులుతుంది. అందులోంచి పుడుతుందిరా ఈ తాయెత్తు. ఇది కట్టుకొని అహం తుచ్చ, అహం నీచ, అహం దుష్ట, అహం వెధవ అని 4 సార్లు ఉచ్చరించి ఏ కన్యకైనా, ఏ ప్రౌఢకైనా, ఏ బాలికకైనా, ఏ బాలుడికైనా, ఏ బల్లికైనా కన్ను కొడితే చాలురా, వెంటపడి సలాములు చేస్తారు.
నిజంగానా స్వామి? నాకిస్తారా?
మాతా, ఇవ్వమంటావా? ఆజ్ఞ. ఓం ఏకపుష్పానందాయ నమః. కట్టుకో, కన్ను కట్టుకో, ఫలితరా.
అబ్బా, మహాప్రసాదం.
అదిగో
ఎవరి కోసమో
మనిషి కాదురా లారీ.
లారీ ఏంటి, ట్రాక్టర్.
ఎవరిని చూసేటకు
అయ్యి బాబోయ్, సైజ్ చాలా పెద్దది, కొట్టకండి సార్.
ఊరికే టెస్ట్ కోసం.
అయితే కొట్టండి.
వాళ్ళ మీదట సా కొట్టేసినట్టు అయిపోయినది. ఎవరిదో ఎంత కొట్టేసినాడు ఏటో. వందగాడ వందగాడ వందగాడ
అయ్యి బాబు, వచ్చేస్తుంది వచ్చేస్తుంది, పారిపోదాం పారిపోదాం.
ఒలిల మల్లాల ఓ మల్లాల సందమమ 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 సందమమ.
స్వామి, స్వామి,
వందగాడ, నీ కన్ను చూసి పిట్టలాంటి నా ఒళ్ళు పెటపెట పెట్టలాడిపోయింది. ఎంత వాడిగా కొట్టావో గాని కన్ను పొడదెబ్బ తిన్న వంకాయలాగా గులగుల గులగులు ఆడిపోయింది.
బాబా, స్వామి,
వందగాడ, సెకోర పచ్చిలా ఉన్నాను.
ఓహో స్వామి, దీని నుంచి కాపాడు స్వామి.
ఆ తావీజీలా ఎవరా? ఫలితరా ఫలితరా, దిగుతరా దిగుతరా.
దిగుతారా దిగుతారా?
ఇదేంటి బాబు నేను ఇక్కడున్నాను? అమ్మా, ఇంతమంది మగళ్ళు సిగ్గేస్తుందమ్మా.
<laughs> పిచ్చి కుక్క, నీవు కిందటి జన్మలో వీడి పెంపుడు కుక్కవై వీడిని ప్రేమించావు. ఇప్పుడు ఆ దోషం పోయినది, పో.
నేను ఇక్కడికి వచ్చినట్టు ఎవరికి చెప్పకండి బాబు, తెలిస్తే నా మూడో మొగుడు కూడా వదిలేస్తాడు. వస్తాను గురువు గారు.
<laughs>
స్వామి, మీరింత గొప్ప అని తెలియక ఏదేదో మాట్లాడాను. మీరు కలకాలం మా దగ్గరే ఉండిపోండి స్వామి.
కలకాలం అంటావేమిరా మూర్ఖ, నీ కాలమే త్వరలో చెల్లునురా.
ఏమిటి స్వామి?
అవునురా, నీ చుట్టూ ఎంతో మంది విరోధులున్నారు. వారి వల్ల నీకు ప్రాణాపాయము తప్పటము లేదు. 40 గంటల 6 విఘడేలలో నీ ప్రాణము తుస్సుమంటుంది.
నిజంగానే స్వామి? ఏమిటి మీరు అనేది?
అవునురా, నిన్ను ప్రాణాపాయము నుండి రక్షించగల అంగరక్షకుడు ఒకడే ఉన్నాడు.
ఎవడు?
ఈ రాత్రి నువ్వు ఈ తాయెత్తు ఎవరికి కట్టబోతున్నావో నాకు బాగా తెలుసు. ఆ వ్యక్తిని తీసుకుని నువ్వు నీ నిజమందిరమునకు వచ్చేసరికి ఎవరైతే నిన్ను తిట్టిన తిట్టు తిట్టకుండా తిడతాడో వాడే నీ అంగరక్షకుడు.